ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఓ మహిళ ఎంతో ఇష్టపడి కొనుక్కున్న కొత్త కారును ముందు నిమ్మకాయ మీద నుంచి నడిపించాలని అనుకుంది. కానీ ఆమె పడిన కంగారుకి ఆ కారే కింద పడి కొబ్బరికాయలా పగిలింది. ఢిల్లీలోని నిర్మాణ్ విహార్లో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. 29 ఏళ్ల మానీ పవర్ అనే యువతి ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బుతో తనకు ఎంతో ఇష్టమైన కొత్త మహీంద్రా థార్ని 27 లక్షలు పెట్టి కొనుక్కుంది. సోమవారం సాయంత్రం తన భర్త ప్రదీప్తో కలిసి దాన్ని డెలివరీ తీసుకోవడానికి ఢిల్లీలోని నిర్మాణ్ విహార్లో ఉన్న మహీంద్రా షోరూంకు వచ్చింది. అయితే దాన్ని రోడ్డు ఎక్కించే ముందు షోరూంలోనే నిమ్మకాయలు తొక్కించి స్టార్ట్ చేయాలని అనుకుంది. టైర్ల కింద నిమ్మకాయలు పెట్టి కొత్త కారుని నడపబోయింది. దురదృష్టవశాత్తు ఆమె బ్రేక్కు బదులుగా యాక్సిలరేటర్ను బలంగా నొక్కింది. దీంతో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కారు ఒక్కసారిగా షోరూం గ్లాస్ గోడను బద్దలు కొట్టుకుంటూ బయటకు వెళ్లి ఫుట్పాత్పై పడింది. ప్రమాద సమయంలో కారులో మానీ పవర్తో పాటుగా షోరూం ఉద్యోగి వికాస్ కూడా అందులోనే ఉన్నారు. 15 అడుగుల ఎత్తు నుంచి కారు కింద పడిన వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. వీడియోలో కారు పూర్తిగా తలక్రిందులుగా ఉండటం, చుట్టూ గాజు ముక్కలు చెల్లాచెదరై ఉండటం కనిపిస్తుంది. అయితే అదృష్టవశాత్తు కారులో ఉన్న ఎయిర్ బ్యాగులు వెంటనే ఓపెన్ అవ్వడంతో పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు. అయితే వెంటనే స్పందించిన సిబ్బంది వారిని దగ్గరలోని మాలిక్ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స అనంతరం వారిని డిశ్చార్జ్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.